హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my latest update. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరియు కౌలు రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకువచ్చింది. మరి భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా భూమి లేకుండా మరొకరి భూమిని కౌలుకు చే సాగు చేస్తున్నటువంటి రైతులకు కూడా, దేవాదాయ భూములకు సాగు చేసేటువంటి రైతులకు, డి పట్టా భూములు సాగు చేసేటువంటి రైతులకు కూడా, అలాగే ఈనుం భూములు పట్టా సాగు చేసేటువంటి రైతులకు వీరందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకువచ్చింది. వీరందరికీ కూడా annadatha sukhibhava, పీఎం కిసాన్ పథకాలతో పాటు వీటన్నింటినీ కూడా మనకు ఫ్రీగా ఇస్తున్నారండి. సో ఇవన్నీ కూడా ప్రభుత్వం పంపిణీ అయితే చేయబోతోంది. రైతన్నలందరికీ కూడా ఇది చాలా మంచి శుభవార్తని ఇప్పటికే రైతులకు annadatha sukhibhava, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి రెండవ పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్నటువంటి ఈ నేపథ్యంలోనే ఇప్పుడు తాజాగా మనకు ప్రభుత్వం అయితే ఈ నిర్ణయాన్ని అయితే తీసుకోవటం జరిగిందండి. మరి ఈ పథకాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అలాగే కౌలు రైతులకు, అంటే ఒక ప్రభుత్వం భూమి సాగు చేసేటువంటి, అదేనండి ప్రభుత్వ భూమి సాగు చేసేటువంటి రైతులకు తప్ప మిగిలినటువంటి రైతన్నలందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ మనకు ఈ డబ్బులతో పాటుగా ఇవన్నీ కూడా ఉచితంగా అయితే పంపిణీ చేయబోతోంది. అలాగే మొన్న కురిసినటువంటి మోంతా తుఫానుకు సంబంధించినటువంటి నష్టాలు ఎవరైతే ఎక్కువ నష్టపోయి ఉన్న రైతులు ఉన్నారో పంటలు కూడా ప్రభుత్వం హెక్టార్కు ఇరవై ఐదు వేల రూపాయలు అయితే పంపిణీ చేయబోతోంది. మరొకసారి దీనికి సంబంధించి తాజా సమాచారం వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే తెలియచేయటం జరిగింది. మరి ముఖ్యంగా ఏ ఏ జిల్లాల రైతులకు మొన్న డబ్బులు అనేటివి పంపిణీ చేస్తామని, అలాగే ఈ ఈ యొక్క పంపిణీ అనేది చేస్తామని చెప్పేసి ప్రభుత్వం ఇవన్నీ కూడా ఉచితంగా ఇస్తామని చెప్పింది కదా ప్రభుత్వం. సో దీనికి సంబంధించినటువంటి రైతులు ఎలా సిద్ధంగా ఉండాలి, మనం ఏ ఏ ప్రూఫ్స్ కలిగి ఉండాలి, ఎవరికి ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వస్తున్నాయి, ముఖ్యంగా కౌలు రైతులకు కూడా ఈ యొక్క మీరు తెలుసుకోవాల్సిన విషయం. ఎందుకంటే మీకందరికీ కూడా ఈ వీడియో చూస్తున్నారో వారందరికీ కూడా కౌలు రైతులు కూడా వారిలో ఉండవచ్చు. సో మీరు ఈ యొక్క పంట నష్టపరిహారానికి సంబంధించి పంట రుణాన్ని annadatha sukhibhava రావాలి అంటే మీరు ఏం చేయాలి అనేవన్నీ కూడా ఈ వీడియోలో మీకు అందరికీ క్లారిటీగా అయితే తెలియచేస్తాను. మరి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి, చివరి వరకు అయితే చూసేయండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. ఇక వివరాలకి వెళ్ళే ముందు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల నుంచి వచ్చే అప్డేట్స్ తెలుసుకొని లబ్ధి పొంది వెంటనే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మరి కొంతమందికి అయితే ఈ సమాచారాన్ని షేర్ చేసి నాకు సపోర్ట్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక వివరాలు చూద్దాం. మన రాష్ట్ర ప్రభుత్వం దాదాపుగా నలభై నలభై ఏడు లక్షల మందికి పైగా రైతులకు మరి ఒకసారి అయితే ప్రభుత్వం ఒకేసారి మనకు రెండు పథకాల ద్వారా డబ్బులు అయితే ఇస్తుంది. ఒక పథకం ద్వారా మనకు టార్గెట్ పట్టలను మనకు ఉచితంగా అయితే ఇవ్వబోతుంది. అంటే అంటే పట్టలను అన్నమాట ఉచితంగా అయితే పంపిణీ చేయబోతుంది. ఈ పట్టల వల్ల రైతన్నలకు చాలా ఉపయోగాలు అయితే ఉంటాయి. ఎవరెవరికి ఇస్తున్నారు, ఎవరికి పంపిణీ చేస్తున్నారు, ఎక్కడ ఇవి తీసుకోవాలి అనేటివన్నీ కూడా చెప్తాను. సో ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం టార్కా పట్టలకు సంబంధించి పంపిణీ అయితే చేయబోతుంది. అంటే గతంలో సబ్సిడీ రూపంలో అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడు పట్టలు అనేటివి ఎంత అయితే అందులో సగం డబ్బులు అనేటివి ఇస్తే సగం డబ్బులు గవర్నమెంట్ భరించి భరించేది, మీకు ఇవి సబ్సిడీ రూపంలో ఇచ్చేది. ఇప్పుడు ఆ డబ్బులు అనేది ప్రభుత్వమే భరిస్తుంది. ఆ డబ్బులు కట్టకుండానే, మీరు ఒక్క రూపాయి కూడా కట్టకుండానే యాభై వేల టార్కుపాలిన్ పట్టలను ఉచితంగా అయితే ప్రభుత్వం అయితే మీకు పంపిణీ అయితే చేయబోతుంది. ఈ పట్టలు ఎవరెవరికి ఇస్తున్నారు అని చెప్పేసి చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులకు అలాగే మిగిలినటువంటి రైతులకు ఈ యొక్క పట్టలను పంపిణీ చేస్తాము అని చెప్పి ప్రభుత్వం అయితే చెప్తుంది. ఇటీవలే తుఫాను వచ్చినటువంటి మనకు వచ్చేసి చాలామంది రైతులు పంటలు కూడా నష్టపోయారు. అందువల్ల ఈ యొక్క పట్టలనైతే సిద్ధం చేసి ఇప్పటికే ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల రైతు సేవా కేంద్రాలకైతే ఈ యొక్క టార్కా పట్టాలను అయితే తరలిస్తున్నారు. ప్రధానంగా అయితే ఈ పట్టాలను కౌలు రైతులకు పూర్తిగా ఉచితంగా ఇస్తాము అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. మరి కౌలు రైతులతో పాటుగా భూమి ఉన్నటువంటి రైతులకు కూడా మనకు ఈ ఈ టార్క్ పట్టాలైతే మనకు పంపిణీ చేయబోతుంది. సో దీనికి సంబంధించి మీకు మీ రైతు సేవా కేంద్రాలలో నమోదు అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. రైతు సేవా కేంద్రాలలో నమోదు చేసుకున్నట్లయితే ప్రభుత్వం అయితే ఇవి మీకు ఉచితంగా అయితే పంపిణీ చేస్తుంది, గుర్తుంచుకోండి. ప్రతి ఒక్క రైతు కూడా, ముఖ్యంగా కౌలు రైతులు, మరి దీంతో పాటుగా ఈ యొక్క మొన్న మోంతా తుఫాన్ వచ్చింది, దీని ప్రభావంతో రైతులందరూ కూడా తీవ్ర నష్టపోయారు అని చెప్పి కేంద్ర బృందం మనకు రాష్ట్రంలో పర్యటించి పంట నష్టపోయినటువంటి రైతన్నలందరికీ కూడా ఎంత నష్టపోయారు, పశుపక్షాలు ఎంత నష్టపోయాయి, ఈ తీవ్రతమైనటువంటి నష్టాలు ఏవి, వాటికి సంబంధించి గుర్తించడం కోసం దానికి సంబంధించి డబ్బులు అనేది కూడా కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్ర ప్రభుత్వానికైతే మనకు పంపిణీ చేయబోతుందన్నమాట. సో ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ప్రభుత్వం మనకు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా మోంతా తుఫాన్ వల్ల పంట నష్టపోయినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో సో వారందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ నష్టపరిహారాన్ని అయితే నమోదు చేసుకొని ప్రభుత్వం అవకాశాన్ని అయితే కల్పించింది. మరి నిన్నటి వరకు ఎవరైతే నమోదు అయ్యి చేసుకుని ఉన్నారో సో ఈ యొక్క పంట నష్టపోయినటువంటి వారు నిన్నటి వరకు ఎవరైతే నమోదు చేసుకుని ఉన్నారో ఆ రైతన్నలందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఒక్కో రైతుకి కూడా హెక్టార్కు ఇరవై ఐదు వేల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. హెక్టారు అంటే రెండున్నర ఎకరాలు. ఈ రెండున్నర ఎకరాలకు ఇరవై ఐదు వేల రూపాయలు అయితే ఇస్తుంది.
అది కూడా మీ పంటను బట్టి కూడా ఈ డబ్బులు అనేటివి మారుతాయి. అంటే వరి పంట వేస్తే ఇరవై ఐదు వేల రూపాయలు అయితే ఇస్తారు, అరటి పంట అయితే ముప్పై ఐదు వేల రూపాయలు ఇస్తారు. ఇలా వాణిజ్య పంటలు ఏవైతే వాటిని బట్టి మీకు అయితే డబ్బులు అనేటివి పెరుగుతూ ఉంటుందన్నమాట. సో ఈ విధంగా ప్రభుత్వం అయితే మనకు నిర్ణయం తీసుకోవటం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే రైతు సేవా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహకారులు ఇప్పటికే రైతుల దగ్గర వివరాలు కూడా సేకరించడం జరుగుతుంది. అంటే ఈ క్రాఫ్ డేటా ఆధారంగా ప్రభుత్వం అయితే చెప్పింది ఈ క్రాఫ్ చేసుకోమని చెప్పింది కదా. సో ఈ ఈ క్రాఫ్ అనేది కూడా చాలా ఇన్ఫ ఇంపార్టెంట్ అన్నమాట. ఎవరైతే ఇంకా ఈ క్రాఫ్ చేసుకొని రైతులు ఉన్నారో వారైతే వెంటనే అయితే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి వ్యవసాయ సహకారులను సంప్రదించి ఈ క్రాఫ్ అనేది తప్పనిసరిగా అయితే చేసుకోవాలండి. సో ఈ ఈ క్రాఫ్ అనేది చాలా ప్రధానమైనది. మరి ఇప్పుడు ఈ క్రాఫ్ డేటా ఆధారంగానే ఇప్పుడు మోంతా తుఫాన్ నష్టం నష్టపోయినటువంటి రైతులకు ప్రభుత్వం అంచనా వేసి దాని ప్రకారం చెల్లింపులైతే ఇవ్వబోతుంది. ఈ విధంగా అచ్చెన్నాయుడు గారు చెప్పడం అయితే జరిగింది. మరి పంటను బట్టి ఈ డబ్బులు వేస్తాము అని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించింది. కౌలు రైతులకు కూడా వేస్తారా? సో ఖచ్చితంగా కౌలు రైతులకు ముఖ్యంగా అయితే వేస్తారు. ఈ పంట నష్టపోయిన నష్టపరిహారాన్ని కౌలు రైతులు ఎవరైతే నష్టపోయి ఉన్నారో వారందరికీ కూడా ఈ పంట నష్టపరిహారాన్ని నమోదు చేయించుకోవాలి. దీంతో పాటుగానే గతంలో మాదిరిగా ఈసారి ధాన్యం కొనుగోలు ప్రారంభమైంది. మరి ఈ యొక్క మోంతా తుఫాన్ వల్ల తడిచిన ధాన్యాలు కానీ మొలకెత్తిన ధాన్యాలు కానీ ప్రభుత్వం అయితే వాటికి మద్దతు ధర ప్రకటించి దాని ప్రకారమే ఇక్కడ కొనుగోలు అనేది ప్రారంభిస్తుంది. ఎవరైతే రైతులు ప్రభుత్వానికి ధాన్యం అమ్ముతారో సో వారందరూ కూడా ముందుగానే వెళ్ళి రైతు సేవా కేంద్రాల్లో రిజిస్టర్ చేసుకోవాలి. రిజిస్టర్ చేసుకున్న తర్వాత మీకు కొనుగోలు అనేది ప్రారంభమవుతుంది. మీరు ప్రభుత్వానికి ధాన్యాన్ని అమ్మినటువంటి ఇరవై నాలుగు గంటల్లోనే ప్రభుత్వం ఇచ్చేటువంటి మద్దతు ధర ప్రకారం మీకు డబ్బులు అయితే చెల్లించడం అయితే జరుగుతుంది. వరి పంటకు కానీ పత్తి పంటకు కానీ అరటి పంటకు కానీ ప్రభుత్వానికి ఈ యొక్క ధాన్యాలు ఏవైనా కూడా ప్రభుత్వం విక్రయించిన రేటుకే ఇరవై నాలుగు గంటల్లో ఈ ధాన్యాన్ని అమ్మినటువంటి డబ్బులు అనేటివి మీకు జమ చేస్తారు. సో దీంతో పాటుగానే రైతులకు annadatha sukhibhava పీఎం కిసాన్ సాయాన్ని ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులందరికీ కూడా ఈ యొక్క annadatha sukhibhava పీఎం కిసాన్ కింద గత తొలి విడతలో ఇచ్చేటువంటి వారికి ఏం డబ్బులు రాలేదు. ఇప్పుడు రెండవ విడతలో డబ్బులు వస్తున్నాయి కాబట్టి వారికి పద్నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు. మరి ఈ యొక్క పద్నాలుగు వేల రూపాయలు మీరు పొందాలి అంటే మీరు ఖచ్చితంగా సిసిఆర్సి కార్డు అంటే కౌలు రైతుల గుర్తింపు కార్డు మీరైతే అప్లై చేసుకోవాలి. ఈ కౌలు రైతుల గుర్తింపు కార్డు లేని వారు ఖచ్చితంగా అయితే అప్లై చేసుకోండి. సో మరి మిగిలినటువంటి భూములు ఉన్నటువంటి వారికి కూడా అలాగే తొలి విడతలో డబ్బులు ఎవరైతే పొందలేదో annadatha sukhibhava సో మిగిలినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారైతే పొంది ఉన్నారో annadatha sukhibhava పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి తొలి విడత ఏడు వేల రూపాయలు ఎవరైతే తీసుకుని ఉన్నారో ఆ రైతులకు కూడా ఇప్పుడు రెండవ విడత మరొకసారి ఏడు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించబోతోంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. ముఖ్యంగా మీరు చేయవలసినది పని ఏంటి అంటే లిస్టులో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. జాబితాలో పేరు చెక్ చేసుకున్న తర్వాత తప్పకుండా ప్రతి రైతు కూడా ఈకేవైసీ ఉందా లేదా, ఎంపీసీఐ లింక్ అయి ఉందా లేదా, ఈ రెండు ప్రధానమైనటివి అన్నమాట. ఈ రెండు కూడా మీరు చెక్ చేసుకోండి. ఈ రెండు ఉంటేనే మీకు ఈ యొక్క annadatha sukhibhava, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి డబ్బులు అయితే వస్తాయి. మరి ఈకేవైసీ అనేది మీ మొబైల్ ద్వారా కూడా చేసుకోవచ్చు. మరి దీంతో పాటుగా ఇటీవలే గ్రామీణ బ్యాంకులు ఒక బ్యాంకుగా మారిపోవటం అయితే జరిగింది. మరి వివిధ రకాల గ్రామీణ బ్యాంకు అకౌంట్లు ఉన్నవారు మీరైతే ఉన్నటువంటి వారు ఇప్పుడు ఏదైతే మీకు అకౌంట్ ఉంటుందో ఆ బ్యాంకుకు వెళ్ళి మీరు కొత్త అకౌంట్ అనేది ఐఎఫ్సి కోడ్ అనేది మీరు అప్డేట్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఇలా మీరు అప్డేట్ చేయించుకో చేయించుకున్నట్లయితే మీ ఖాతాలకు ప్రభుత్వం తరపు నుంచి కూడా ఈ యొక్క డబ్బులు అనేటివి రావటం అయితే జరుగుతుందండి. మరి ఈ విధంగానే రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రా ప్రాక్టికల్గా రైతన్నలందరికీ కూడా ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. annadatha sukhibhava, పీఎం కిసాన్ పథకాల ద్వారా రైతన్నలందరికీ కూడా యాభై వేల రూపాయలు టార్క్ పట్టలు పట్టలకు ఉచితంగా అయితే ఇవ్వటం అయితే జరిగింది. దీంతో పాటుగా పంట నష్టపోయినటువంటి వారందరికీ కూడా హెక్టార్కు ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వటం అయితే జరిగింది. సో మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రాక్టికల్గా రైతన్నలందరికీ కూడా ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకువచ్చిందనమాట. annadatha sukhibhava, పీఎం కిసాన్ కాకుండా రైతన్నలందరికీ కూడా యాభై వేల రూపాయల టార్కన్ పట్టలను కూడా ఉచితంగా అయితే ఇవ్వటంతో పాటుగా మనకు పంట నష్టపరిహారం కింద హెక్టారుకు ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వటం జరుగుతుంది కూడా. సో వెంటనే అయితే ఈ నెల చివరి వారంలో ప్రారంభించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మొన్న క్యాబినెట్ మీటింగ్లో కూడా నిర్ణయాలు తీసుకున్నారు. మరి నేను చెప్పినటువంటి విధంగానే ప్రతి ఒక్క రైతు కూడా సిద్ధంగా ఉండి అర్హుల జాబితాలో మీ పేరైతే చెక్ చేసుకొని ఈకేవైసీ మరియు ఎంపీసీఐ లింక్ అనేది చేసుకొని ఉన్నట్లయితే ఈ యొక్క పథకాలన్నింటికీ మీరు అర్హులవుతారు. మర్చిపోకండి.